హాయ్ హలో గైస్, ఈరోజు వచ్చేసి మీకు నేను చాలా రోజుల నుంచి ఏదైనా ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొద్దాము అనుకుంటున్నాను, కానీ సరైన ప్రాజెక్ట్ అనేది మనకి ఫ్రీ క్రిప్టో మైనింగ్లో రావట్లేదు. వచ్చినా సరే అవన్నీ నిలకడగా ఉండకుండా ఒక స్కామ్ ఆర్ ఫ్రాడ్ ప్రాజెక్టులుగా నిలిచిపోతున్నాయి. అలాగే ఈరోజు వచ్చేసి నాకు ఒక ప్రాజెక్ట్ అనేది ఒక సీనియర్ ద్వారా పరిచయం అయ్యిందండి. అదేంటంటే sprout network అని వీళ్ళు ఒక క్రిప్టో ఫ్రీ మైనింగ్ ప్రాజెక్ట్ అని తీసుకొచ్చారు. ఇదేంటంటే ఒక మొలకెత్తిన విత్తనం, ఒక మొక్క టైప్లో ఉంటుంది చూడండి. దీని లోగో కూడా చూడండి. ఒక sprout network అనగానే ఇది ఒక మొలకెత్తిన విత్తనం లేదా ఒక మొక్క అని మనం అనుకోవాలి. ఇది ఒక స్టార్టింగ్ స్టేజ్లో ఉందండి. ప్రతి ఒక్కరూ ఈ నెట్వర్క్ని ఎలా రిజిస్టర్ అవ్వాలో, దీనికోసం డీటెయిల్స్ ఏమిటో, ఎలా ఏం చేయాలో ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా స్టెప్ బై స్టెప్ ఈ వీడియోని చూడండి. నేను కూడా స్టెప్ బై స్టెప్ ఎక్కడ స్కిప్ చేయకుండా మంచి కంటెంట్ అనేది ఈ వీడియోలో మీకు పోస్ట్ చేస్తున్నాను. ఈ లోగో చూసి మీకు అర్థం అవ్వాలి, ఒక మొలకెత్తిన విత్తనం అంటే sprout. ఇది ఒక sprout ఒక గొప్ప ప్రాజెక్ట్ అండి. ఇది గొప్ప ప్రాజెక్ట్ అని నేను చెప్తున్నానని కాదు, మీరు కూడా ఒక వెబ్లో చెక్ చేయండి. ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఎవరికైనా ఏదైనా డౌట్ వస్తే కనుక ఈ నెట్వర్క్ మీద నాకు ఈ కింద పెట్టినటువంటి డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాంట్లో నా నెంబర్కి మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఈ sprout network యొక్క ఉద్దేశం ఏమిటంటే, వీళ్ళు ఒక యాడ్స్ అనేవి ఏమీ లేకుండా ఫ్రీగా మైనింగ్ అనేది పెర్ అవర్ టూ కాయిన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఈ వన్ డేలో సెకండ్ హాల్వింగ్ అనేది పెట్టడం జరిగింది. ఈరోజు మిస్ అయిన ప్రతి ఒక్కరికి ఈ సెకండ్ హాల్వింగ్ తర్వాత per hour zero point two zero coins అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరికీ ఫస్ట్ హాల్వింగ్లో ఉన్న వాళ్ళు కనుక మీ అందరికీ టూ కాయిన్స్ చొప్పున మైనింగ్ అనేది అవుతుంది. ఇక మనం ఇటువంటి ప్రాజెక్ట్ని ఒక పైతోనో ఒక ఇంటర్లింక్ ప్రాజెక్ట్తోనో పోల్చుకొని చూడాలండి. ఎందుకంటే పై మిస్ అయిన ప్రతి ఒక్కరూ ఇంటర్లింక్ అనే ప్రాజెక్ట్లో కూడా జాయిన్ అయ్యారు. ఇంటర్లింక్ ప్రాజెక్ట్లో కూడా ఎవరైతే మిస్ అవుతున్నారో, మాకు ఆ ప్రాజెక్ట్ కోసం తెలీదు అనుకుంటున్నారో మీ అందరూ ఇంటర్లింక్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క డీటెయిల్స్ నేను పిన్ టు పిన్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, నాకు ఇంటర్లింక్ నెట్వర్క్లో అరవై ఐదు వేల కాయిన్స్ వచ్చాయండి. దీనికోసం మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. నా గ్రూప్లో నెంబర్ తీసుకొని క్రింద నా డిస్క్రిప్షన్లో ప్రతి ఒక్క లింక్ అనేది నేను పెట్టడం జరిగింది. Interlink or Sprout network, Pi coin network ప్రతిదీ ఉంటుందండి, ప్రతిదీ చూడండి. అలాగే మనం ఇంకా లేట్ చేయకుండా మన ఈ యొక్క గుడ్ ప్రాజెక్ట్ అనేటువంటి sprout ప్రాజెక్ట్లో ప్రతి ఒక్కరూ రిజిస్టర్ ఎలా అవ్వాలో ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు దాని యొక్క కంటెంట్, దాని యొక్క మ్యాటర్, దాని యొక్క వాల్యూ, అది ఎలా పనిచేస్తుంది, ఎలా మైనింగ్ అవుతుంది అనేది మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ sprout network ఎలా రిజిస్టర్ అవ్వాలో మీకు నేను చూపిస్తా చూడండి. స్టెప్ బై స్టెప్ అంతా చూపిస్తా, ప్రతి ఒక్కరూ కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి. మొదటగా ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత ఈ పైన వచ్చినట్టు సెర్చ్ ఆప్షన్లో ఎస్పిఆర్ఓయుటి sprout network అని క్లిక్ చేస్తే ఇక్కడ మీకు పైన వస్తుంది. దీని మీద ఇలా క్లిక్ చేసిన తర్వాత సెర్చ్ చేయాలి. సెర్చ్ చేయగానే మీకు sprout network అని వచ్చింది కదా, ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఫిఫ్టీ కే డౌన్లోడ్స్ వచ్చింది, రీసెంట్గా వచ్చిన నెట్వర్క్ కదా, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. నేనైతే డౌన్లోడ్ చేస్తున్నాను. ఎవరైతే పై నెట్వర్క్ అలాగే ఇంటర్లింక్ ఇవన్నీ చేస్తున్నారో వాటితో సమానంగా క్రిప్టో ప్రపంచంలో మంచి నెట్వర్క్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్గా వచ్చింది, ట్విట్టర్లో కూడా పోస్ట్ చేశారు. ఇది ఇన్స్టాల్ అవగానే మనం ఇక్కడ ఓపెన్ అని వస్తుంది. ఇక్కడ ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఓపెన్ మీద క్లిక్ చేసిన తర్వాత చూసారా, ఇక్కడ మొలకెత్తిన విత్తనం టైప్లో ఒక మొక్క టైప్లో వచ్చింది. ఇక్కడ మీకు యాక్సెప్ట్ అని వచ్చింది కదా, ఇక్కడ యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఈమెయిల్తో రిజిస్టర్ అవ్వండి. ఇక్కడ నేను కంటిన్యూ విత్ ఈమెయిల్తో రిజిస్టర్ అవుతున్నాను. నా మెయిల్ వచ్చేసి నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. కింద పాస్వర్డ్ అనేది కూడా మీరు పెట్టుకోవాలి. ఇక్కడ పాస్వర్డ్ కూడా క్లిక్ చేసుకున్న తర్వాత క్రిందన ఒక జీరోలా ఉండి రౌండ్ సర్కిల్లా ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి టిక్ మార్క్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత క్రియేట్ అకౌంట్ అని వచ్చింది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. నేనైతే క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ సేవ్ పాస్వర్డ్ వచ్చింది, సేవ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, sprout network వచ్చి ఎంటర్ ఇన్వైట్ కోడ్ అని ఉంది కదా, ఇక్కడ మీరు వచ్చేసి ఇక్కడ ఇన్వైట్ కోడ్ దగ్గర మీరు నా ఇన్వైట్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. నా ఇన్వైట్ కోడ్ వచ్చేసి చిన్న సిహెచ్ఐఎన్ఎన్ఏ. ఇక్కడ మీరు చిన్న అని క్లిక్ చేయాలి, స్మాల్ లెటర్స్లో ఉంటుంది. కిందన డిస్క్రిప్షన్లో కూడా నా ఇన్విటేషన్ కోడ్ అనేది పెడతాను, లింక్ కూడా సెండ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ ఇక్కడ అబ్జర్వ్ చేసి కరెక్ట్గా నా ఇన్విటేషన్ కోడ్ అనేది వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎంటర్ చేయాలి. ఇన్విటేషన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే sprout network let's setup your profile అని వస్తుంది. మీ నిక్ నేమ్ అనేది సెట్ చేసుకోవాలి. నా నిక్ నేమ్ వచ్చేసి నేను ఇక్కడ ఒక నేమ్ అనేది సింపుల్గా క్రియేట్ చేయడం జరిగింది. ఇలా క్రియేట్ చేసిన తర్వాత కిందన కంటిన్యూ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. ఈ కంటిన్యూ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన వెంటనే ఎంటర్ ఇన్వైట్ కోడ్ అని వస్తుంది. మీరు ఏదైతే ఇన్వైట్ కోడ్ పెట్టాలనుకుంటున్నారో ఇప్పుడు నేను మీకు ఇచ్చిన ఇన్విటేషన్ కోడ్ అనేది మీరు ఇక్కడ ఇన్విటేషన్ కోడ్ అనేది మీరు ఎంటర్ చేసుకోవాలి. నేనైతే చిన్న అని పెట్టాను కదా, అదే కోడ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చిన్న అని ఉంటుంది ఇక్కడ స్మాల్ లెటర్స్లో చూడండి. ఇలా సెట్ చేసిన తర్వాత కంటిన్యూ అని క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే welcome to sprout network అని వచ్చి ఇక్కడ మీకు కంటిన్యూ చేయమని చూపిస్తుంది క్రిందన, ఇక్కడ కంటిన్యూ చేయాలి. Your privacy respected అని వచ్చి ఇక్కడ కింద కంటిన్యూ అని వస్తుంది, దీని మీద కూడా క్లిక్ చేయండి. తర్వాత స్టే ఇన్ the loop అని వచ్చి ఎనేబుల్ నోటిఫికేషన్ వస్తుంది. మీరు not no కొట్టినా నో ప్రాబ్లం, ఎనేబుల్ నోటిఫికేషన్స్ కొట్టినా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. నేనైతే ఎనేబుల్ నోటిఫికేషన్స్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేసిన తర్వాత అలౌ పర్మిషన్ మీద క్లిక్ చేయాలి. ఓకే, చూడండి డాష్బోర్డ్ అనేది ఓపెన్ అయింది కదా. ఇక్కడ నెక్స్ట్ అని క్లిక్ చేయండి, మళ్ళీ నెక్స్ట్ అని క్లిక్ చేయండి. పర్మిషన్స్ అడుగుతుంది, ఇక్కడ నెక్స్ట్ అని క్లిక్ చేయండి. నాలుగు సార్లు నెక్స్ట్ అని క్లిక్ చేయాలి. ఇక్కడ లాస్ట్లో ఫినిష్ అని క్లిక్ చేయండి. ఓకే, సో ఫ్రెండ్స్, ఇక్కడతో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి మీకు చూపించాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ట్యాప్ టు స్టార్ట్ ఎర్నింగ్ అని వచ్చింది కదా, కింద యారో సింబల్ చూపిస్తుంది. ఆ మొక్క మీద మనం క్లిక్ చేయాలి. ఆ మొక్క సింబల్లో ఉన్నటువంటి sprout మీద మనం క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేయగానే మైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. నేను క్లిక్ చేస్తున్నా చూడండి, ఇలా క్లిక్ చేశాను. ఇక్కడ నాకు బ్యాలెన్స్లో వన్ కాయిన్ అనేది వచ్చింది. ఇక్కడ జనరేట్ అవుతుంది చూడండి. క్రిందన చూడండి, ఇక్కడ per hour two point one zero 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 sprout per hour అని చూపిస్తుంది కదా. ఇది సేమ్ పై నెట్వర్క్ లాగా ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మనం మైనింగ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి పెర్ అవర్ టూ కాయిన్స్ చిల్లర వస్తుందండి. ఇక్కడ ఇప్పుడు చేసినట్లుగానే ప్రతిరోజు ఆ యొక్క మొక్క సింబల్ మీద క్లిక్ చేస్తే మైనింగ్ అనేది మీకు పూర్తవుతుంది. ఇరవై నాలుగు గంటలకు ఒకసారి చూడాలి. అలాగే మీరు ఎవరు నెగ్లెక్ట్ చేయకండి. ఇప్పుడు రెండు కాయిన్స్ అనేవి వస్తున్నాయి. గతంలో పై నెట్వర్క్ ఎవరికైనా ఐడియా ఉండుంటే దానిలో రెండు వేల పంతొమ్మిది మార్చి ఫోర్టీన్త్ నుంచి స్టార్ట్ అయిన పై నెట్వర్క్లో నాలుగు కాయిన్లు లేదా ఐదు రావడం జరిగేది. ఇప్పుడు నెలకు మూడు కాయిన్లు చొప్పున ఒక కాయిన్ మూడు వస్తుంది. ఇప్పుడు నెలకి ఒకటి రెండు కాయిన్లు చొప్పున వస్తున్నాయి. ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఈ ప్రాజెక్ట్లో మైనింగ్ ఎక్కువగా చేసుకోండి. చూడండి, ఇక్కడ ఎర్న్ టీమ్ అని చూపిస్తుంది కదా, ఎర్నింగ్ టీమ్. ఈ పక్కన డైలీ స్ట్రీక్ అని చూపిస్తుంది చూసారా. ఈ డైలీ స్ట్రీక్ ఏంటంటే దీని అర్థం ఆల్రెడీ మీకు కిందన దీని ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు చూడండి. ఇక్కడ ఇక్కడ చూడండి, big news for daily streaks అంటే ఇక్కడ మనకి బహుమతులు అనేవి ఉంటాయి. అంటే మనం మన రోజువారీ ఫ్రీ మైనింగ్లో మనం ఏం చేయాలంటే ఈ డైలీ స్ట్రీక్స్ అనేవి మనం వదులుకోకుండా డైలీ మనం మైనింగ్ చేస్తే మనకి ఫ్యూచర్లో ఏదో ఒక పెద్ద బహుమతి ఉండొచ్చని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ మనకి ర్యాంక్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. అక్కడ మొత్తం అంతా చదవండి, వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందని చెప్పటం లేదు. ఇక్కడ డైలీ స్ట్రీక్ అనేది చాలామంది అనుకుంటారు బర్నింగ్ అయిపోతాయేమో అనుకుంటారు. ఇంటర్లింక్లో కేవలం బర్న్ స్ట్రిక్ అని చూపిస్తుంది. ఇక్కడ డైలీ స్ట్రిక్ అంటే మీకు ఇక్కడ ఎంత తొందరగా మీరు మైనింగ్ చేసి అన్ని స్ట్రిక్స్ అనేవి ఇక్కడ కౌంటబుల్ అవుతే మీకు త్వరలో ఒక మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, క్రింది భాగంలో ఎర్నింగ్ టీమ్ అని ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ మీ కింద ఉన్నటువంటి టీం అనేది చూపిస్తుంది. నాకైతే ఇక్కడ నా అప్లైనర్ ఒక్కడే ఉన్నాడు తప్ప ఇంకా టీం అనేది నేను ఇంకా బిల్డ్ చేయలేదు. ఇప్పుడే వీడియో చేసి మీకు ఇది చూపిస్తున్నాను. నా కింద ఉన్నటువంటి టీం ఉంటే కనుక కింద ఉన్న వాళ్ళు తరపు నుంచి నాకు zero point one sprout per hour అనేది నేను ఎర్నింగ్ చేయవచ్చు.
కావున మీలో ఎవరైనా మైనింగ్లో లేకపోతే వాళ్ళకి పై నెట్వర్క్లో పింగ్ నోటిఫికేషన్ ఎలా పంపిస్తారో పింగ్ ఆల్ అని ఇక్కడ క్లిక్ చేస్తే మీ కింద ఉన్నటువంటి వాళ్ళకి కూడా నోటిఫికేషన్ వెళ్తుంది. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మేనేజ్ సెక్యూరిటీ సర్కిల్ అని చూసారు. ఇక్కడ మేనేజ్ సెక్యూరిటీ సర్కిల్ ఇది ఏంటంటే పై నెట్వర్క్లో బూస్టర్ ఫైవ్ మెంబర్స్ని అయితే ఎలా యాడ్ చేసుకున్నారో ఇక్కడ కూడా అలా మీరు ఇక్కడ your security సర్కిల్లో వాళ్ళ ద్వారా మీరు మైనింగ్ చేయొచ్చు. రేపు పొద్దున అకౌంట్ అనేది సెక్యూరిటీ సర్కిల్లో అప్గ్రేడ్ అవుతుంది. మేనేజ్ సెక్యూరిటీ సర్కిల్ అని క్లిక్ చేశాను. ఇక్కడ నా పైన ఉన్నటువంటి అప్లైనర్ని యాడ్ టు సర్కిల్ అని క్లిక్ చేసి తనని నేను యాడ్ చేసుకున్నాను. రిమూవ్ చేస్తే రిమూవ్ కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఆయన ఒక సీనియర్ లీడర్, అందుకోసం నేను ఆయన్ని యాడ్ చేసుకున్నాను. మిగతా టీం వస్తే వాళ్ళని కింద వచ్చిన వాళ్ళని నేను యాడ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే కిందకి లాగండి, ఇలాగా టాప్లో ఎర్నింగ్ టీమ్ అని ఉంది చూసారా. ఇదేంటంటే ఎవరికైనా మీరు ఇన్వైట్ చేయాలంటే కాపీ కోడ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ కాపీ అవుతుంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి నేను ముందుగా చెప్పినట్లుగా మీ ఇన్విటేషన్ కోడ్ అనేది అక్కడ అప్లై చేసుకోవచ్చు. నాది వచ్చేసి చిన్న సిహెచ్ఐఎన్ఎన్ఏ అని ఉంటుంది స్మాల్ లెటర్స్లో. ఎవరైనా మీ బయట వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి ఈ వీడియో సెండ్ చేసినప్పుడు మీరు కూడా సేమ్ ఇదే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఇన్విటేషన్ కోడ్ అనేది. షేర్ లింక్ మీద క్లిక్ చేసినా కూడా వెళ్తుంది. కాకపోతే నేను జస్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళి చేసుకున్నాను. ప్రతి ఒక్కరు అలా చేసుకోండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బూస్ట్ అనే ఆప్షన్ ఉంది చూడండి కిందన. ఈ బూస్ట్ అనే ఆప్షన్ మీద మనకు రోజుకి ఐదు సార్లు క్లిక్ చేసుకుంటే ఇక్కడ sprout పవర్ అనేది, హార్స్ పవర్ అనేది పెరుగుతుంది. ఇక్కడ పెర్ అవర్కి రోజుకి ఐదు సార్లే ఛాన్స్ ఇచ్చారు వీళ్ళు. దీంట్లో ఎటువంటి యాడ్స్ రావండి. మెయిన్ వండర్ఫుల్ ఇక్కడ ఏంటంటే దీనిలో ఒక యాడ్ కూడా రాదు. ఫ్యూచర్లో రావచ్చేమో కానీ ప్రస్తుతానికైతే యాడ్స్ అనేవి లేవు. ఇక్కడ చూడండి, నేను ట్యాప్ టు బూస్ట్ మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేయగానే ఇక్కడ టైమర్ అనేది కింద రన్ అవుతుంది. ఈ టైమర్ అయిపోయిన తర్వాత మిగతా ఫోర్ బూస్ట్ ఆప్షన్స్ కూడా క్లిక్ చేసుకుని ఇక్కడ మనం పవర్ అనేది పెంచుకోవచ్చు. ఇక్కడ two point three zero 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 ఉంది కదా, ట్రిపుల్ జీరో, ఇక్కడ పవర్ అనేది జనరేట్ అవుతుంది. అలాగా ఇక్కడ టైం అయిపోయిన తర్వాత క్రిందన మనం మళ్ళీ క్లిక్ చేస్తున్నాం చూడండి. మళ్ళీ సెకండ్ బూస్ట్ అనేది క్లిక్ చేశాను. ఇక్కడ రెండు అనేది యూజ్ చేస్తాను నేను, ఇంకా మూడు ఉన్నవి. ఈ సెకండ్స్ అన్నీ అయిపోయిన తర్వాత కూడా మనం మళ్ళీ క్లిక్ చేసుకుంటే బూస్ట్ అనే ఆప్షన్ ఇంకా డిసేబుల్ అయిపోతుంది ఫైవ్ టైమ్స్ క్లిక్ చేసిన తర్వాత. సరే చూడండి, ఇక్కడ వచ్చేసి మైనింగ్ అనేది ఎలా జరుగుతుందండి. మైనింగ్ అనేది ఇక్కడ ఎలా చూపిస్తుంది మనకి. ఇక్కడ మీకు మైనింగ్ దగ్గర క్లియర్ అనుకుంటున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనది ర్యాంక్స్ అనేవి కూడా ఉంటాయి, సిల్వర్, గోల్డ్ ఇలా ర్యాంక్స్ అనేవి ఉంటాయి మన పెర్ఫార్మెన్స్ని బట్టి. ఇక్కడ చూడండి కిందన కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే హాల్వింగ్ మైల్ స్టోన్స్ అని ఉన్నవి కదా. ఇదేంటంటే ప్రస్తుతానికి sprout అనే ఈ నెట్వర్క్లో పెర్ అవర్కి మనకి టూ కాయిన్స్ అనేవి వస్తున్నాయి. అలా కాకుండా ఇక్కడ ప్రస్తుతానికి టెన్ కే వన్ కే మధ్యలో ఉన్నారు నెట్వర్క్లో యూజర్స్ అనేవాళ్ళు. ఇక్కడ చూడండి, బాగా చూడండి, ఇక్కడ two point zero per hour వస్తుంది sprout నెట్వర్క్ స్పీడ్ ఇది, కాయిన్ మైనింగ్ స్పీడు. ఇది తగ్గుతూ వస్తుంది. మీకు పై కాయిన్ కానీ కొన్ని కొన్ని నెట్వర్క్స్లో మీకు చూపిస్తూ ఉంటుంది. దీని నెట్వర్క్స్ అనేది మైల్ స్టోన్, దీన్ని హాల్వింగ్ అంటారు. ఇది సెకండ్ హాల్వింగ్లో ఉంది. ఇది ఈ రోజు దాటితే మొత్తానికి తగ్గుతూ వస్తుంది. నాకు తెలిసి టెన్ కే యూజర్స్ అయిపోగానే, అంటే డేట్ ఈ రోజు ఇచ్చారని ఈ రోజు కాదు, టెన్ కే యూజర్స్ కంప్లీట్ అవగానే ఇక్కడ వన్ పాయింట్ జీరో ఉంది చూసారు, ఇక్కడ sprout పర్ అవర్ ఇక్కడికి వస్తుంది, హండ్రెడ్ కే మధ్యలోకి వస్తుంది. ఇలా తగ్గుకుంటూ మన మైనింగ్ అనేది పవరు తగ్గిపోతుంది. ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ కొలీగ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియోని. షేర్ చేయడం వల్ల ఏంటంటే మన sprout network లో జాయిన్ అయ్యి మంచిగా కాయిన్స్ అనేవి ఎర్నింగ్ చేసుకుంటారని చెప్తున్నాను. ఇక్కడ అనౌన్స్మెంట్స్ ఉన్నవి. Second halving incoming September tenth two thousand twenty five అని ఇచ్చారు చూసారా. ఇది ఇంకా ట్వంటీ టూ అవర్స్ అని ఇచ్చారు. ఆల్రెడీ ఫిఫ్టీన్ అవర్స్ చూపిస్తుంది, అయిపోయింది. ట్విట్టర్లో కూడా పోస్ట్ చేశారు, మీకు ట్విట్టర్లో కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇక్కడ sprout network వాళ్ళు ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే the second halving is happening in the next twenty four hours అని వచ్చారు. ఇక్కడ ఇది పోస్ట్ చేసి సెవెంటీన్ అవర్స్ బిఫోరే చేశారు. ఇంకా టైం ఉంది మనకి. ఆ ten K one K users మధ్యలో టెన్ కే ఫిల్ అయిన వెంటనే మనకి సెకండ్ హాల్వింగ్ అనేది కంప్లీట్ అవుతుంది, పవర్ అనేది తగ్గుతుంది, మైనింగ్ పవర్. ఇక్కడ once it hits your next section will reflect new rates, base earning and security circle rewards all cut in off, boost stay at zero point two per hour. వీళ్ళు చెప్తుంది ఏంటంటే పెర్ అవర్కి వచ్చేసి టూ కాయిన్స్ ఇస్తున్నాం కదా, సెకండ్ హాల్వింగ్ కంప్లీట్ అవగానే మీకు మైనింగ్ పవర్ అనేది తగ్గిపోతుంది, zero point two per hour వస్తుంది అని చెప్తున్నారు. టూ కాయిన్స్ వచ్చేవి జీరో పాయింట్ టూ కాయిన్స్ అనేవి వస్తాయి. రోజుకు ఇరవై నాలుగు కాయిన్స్ వచ్చేవి, దానిలో మనకి సగానికి ముప్పై వంతు అనేది తగ్గిపోతుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మీరు రెఫరల్స్ అనేవి ఎక్కువ చేసుకొని మంచిగా ఎర్నింగ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మంచి మంచి అప్డేట్స్ అనేవి ఈ sprout network లో మీకు అందజేస్తాను. ప్రస్తుతానికి మీకు ఎక్కువగా దీనిలో మ్యాటర్ అనేది చెప్పిన అర్థం కాదని మీకు తక్కువగానే చెప్పాను. నెక్స్ట్ వీడియోలో మరింత సమాచారాన్ని మీకు అందజేస్తాను. అలాగే ఎవరికైతే ట్విట్టర్ అకౌంట్ లేదో వాళ్ళందరూ ట్విట్టర్ అకౌంట్ అనేది చేసుకొని నా ట్విట్టర్ అకౌంట్ అనేది ఫాలో అవ్వండి. పెదపాటి చిన్నబాబు అని ఉంటుంది, Pedapati C double three five five eight ఇది ఐడి, యూజర్ ఐడి అండి. ఇలా మీరు కూడా ట్విట్టర్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ దీనిలో చూడండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. జై హింద్ అండ్ జై భారత్.